మీతో ఎక్కువ మాట్లాడడం లేదు. మీకు హనుమంతన్నకును ఆయనకు ఎమ్మెల్యేకున్న తేడా ఏంటి? హనుమంతన్ననేమో ప్రతి వాడలో ఇళ్ళకి వెళ్ళిపోతుంటే ఆయనకు ఏసీ గదులలో మంచిగా హాయిగా నిద్రపోతున్నాడు. అటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు. మీరు చేసిన తప్పిదం. అయినా మీరు గుర్తుపెట్టుకోండి, ఇక నుండి ఈడ 3,05,000 ఓట్లు బీసీలై, బ్రాహ్మణులై 50,000 ఓట్లు, ముస్లింలై 70,000 ఓట్లు, మరి ఎస్సీలై దాదాపు ఎస్సీలు ఎన్ని ఉంటాయో తెలియదు.
ఎస్టీ ఎస్సీ కలిపి 1,05,000.
ఎస్సీ ఎస్టీ కలిపి 1,05,000 ఓట్లు. ఇవన్నీ కూడా గంప గుత్తగా రేపు రాబోయే ఎన్నికల్లో 10 ఏళ్ళు ఉంటుంది మన గవర్నమెంట్, 10 నుంచి 15 ఏళ్ళు ఉంటుంది మన గవర్నమెంట్. గంప గుత్తగా మీరందరూ మనమందరం బాధ్యతగా ఇంటింటికి వెళ్ళి ఇళ్ళకెళ్ళి ఒక్క ఓటు, బీసీలకి ఒక్క ఓటు, ఎస్సీ ఎస్టీలకి వెళ్ళి ఒక్క ఓటు, మైనార్టీలకి వెళ్ళి బ్రాహ్మణులకి వెళ్ళి ఒక్క ఓటు పోకుండా గంప గుత్తగా అన్నని గెలిపించుకుంటే ఖచ్చితంగా మళ్ళా క్యాబినెట్లో కూర్చుంటాడు. మీరు నష్టానికి కాదు, ఇవాళ మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీ అనేది హైదరాబాదులో, ఇవాళ హైదరాబాదులో నెంబర్ 1 కాన్స్టిట్యూన్సీగా తీర్చిదిద్దుతాడు అన్న. అది గుర్తుపెట్టుకోవాలని నేను మీకు చెప్తున్నా. మరి ఖచ్చితంగా ఇది బీసీ సమాజానికి తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ప్రతి ఇంటింటికి, బీసీ బిడ్డల ఇంటింటికి కూడా ఇది 42% రిజర్వేషను కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఘనత, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న ఇచ్చినటువంటి ఘనత, మన హనుమంతన్న దానికి పూర్తిగా మద్దతు తెలిపాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా ఈ రిజర్వేషన్ల గురించి మీరు తీసుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.